నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కోల్కతా వైద్యురాలిపై అత్యాచార ఘటనతో యావత్ దేశ ప్రజలు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ ఘటన అనంతరం మహిళల భద్రతపై ఎన్నో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కోల్కతా వైద్యురాలిపై దారుణానికి ఒడిగట్టిన నిందితుడు ఘటన జరిగిన రోజు అసలు ఏం జరిగిందనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం లేదు. దీంతో ఈ కేసును విచారిస్తున్న సిబిఐ నిందితుడికి నార్కో అనాలిసిస్ పరీక్ష చేయాలని భావిస్తోంది.
కోల్కతా వైద్యురాలిపై అత్యాచార ఘటన అనంతరం దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆర్జీకర్ ఆసుపత్రి జూనియర్ వైద్యురాలిపై అత్యంత పాశవికంగా అత్యాచారం చేసిన ఘటన కేసును సిబిఐ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసును తొలుత పోలీసులు దర్యాప్తు చేయగా పలు అనుమానాలు వ్యక్తం కావడంతో న్యాయస్థానం ఆదేశాలతో సిబిఐ దర్యాప్తు చేస్తోంది. వైద్యురాలి అత్యాచార కేసును పోలీసులు నీరుగార్చే ప్రయత్నం చేశారని బాధితురాలి తల్లిదండ్రులు ఆరోపణలు చేయడంతో ఈ వ్యవహారంలో పోలీసుల పాత్రపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ కేసు ఇప్పుడు సిబిఐ చేతిలో ఉంది. వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడిన సంజయ్ రాయ్కి ఇప్పటికే పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించారు. అందులో సంజయ్ తాను ఏ తప్పు చేయలేదని చెప్పడంతో పాటు తాను వెళ్లేసరికి ఆ వైద్యురాలు చనిపోయి ఉందని, తాను భయంతో పారిపోయానని చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో నిందితుడి నుంచి నిజం రాబట్టేందుకు సంజయ్కు నార్కో పరీక్షలు నిర్వహించారని సిబిఐ భావిస్తున్నట్లు తెలుస్తోంది. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యురాలిపై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడిన నిందితుడు సంజయ్ రాయ్తో పాటు ఈ కేసులో అరెస్టైన ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, బాధితురాలిపై అత్యాచారం జరిగిన రోజు డ్యూటీలో ఉన్న మరో నలుగురు వైద్యులు, మరో సివిల్ వాలంటీర్కు ఇటీవల పాలిగ్రఫీ పరీక్ష నిర్వహించారు. అయితే నిందితుడు సంజయ్ ఆ రోజు జరిగిన ఘటనను స్పష్టంగా చెప్పకపోవడంతో అసలు ఆ రోజు ఏం జరిగిందనే వాస్తవం తెలుసుకునేందుకు నార్కో అనాలసిస్ పరీక్ష నిర్వహించారని సిబిఐ భావిస్తోంది. అందుకోసం కోర్టు నుంచి అనుమతి కోరినట్లు సమాచారం. దీంతో అసలు నార్కో అనాలసిస్ పరీక్ష అంటే ఏంటి, ఈ పరీక్ష ద్వారా ఖచ్చితంగా ఎవరైనా సరే నిజమే చెబుతారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. నార్కో అనాలసిస్ అనేది గ్రీకు పదమైన నార్కో నుంచి వచ్చింది. ఈ పరీక్షలో భాగంగా వ్యక్తి శరీరంలోకి ఔషధాన్ని ఎక్కిస్తారు. దీన్నే ట్రూత్ సీరం అని కూడా అంటారు. ఆ వ్యక్తి వయసు, ఆరోగ్యం, భౌతిక స్థితి ఆధారంగా ఆ ఔషధ డోసును నిర్ణయిస్తారు. ఇది ఇచ్చిన కొన్ని సెకండ్లలోనే ఆ వ్యక్తి స్పృహ కోల్పోతాడు. ఈ సమయంలో వ్యక్తి నాడీ వ్యవస్థను పరమాణు స్థాయిలో ప్రభావితం చేస్తాయి. ఆ సమయంలో దర్యాప్తు అధికారులు అడిగే ప్రశ్నలకు సదరు వ్యక్తి తేలికగా సమాధానాలు వెల్లడిస్తాడు. ఆ వ్యక్తి స్పృహలో ఉన్నప్పుడు కూడా చెప్పని విషయాలను సైతం స్వేచ్ఛగా బహిరంగపరుస్తాడు. ఆ సమయంలో అతడి పల్స్, బీపీని నిపుణులు అనుక్షణం పర్యవేక్షిస్తారు.
ఒకవేళ అవి పడిపోతున్నట్లు గ్రహిస్తే వెంటనే నార్కో పరీక్ష చేస్తున్న వ్యక్తికి ఆక్సిజన్ అందిస్తారు. నిందితుల నుంచి నిజం రాబట్టేందుకు చేసే పాలిగ్రాఫ్, నార్కో అనాలిసిస్ టెస్టులకు ఆ వ్యక్తి అంగీకారం తప్పనిసరి. ఈ పరీక్ష నిర్వహించేందుకు మెజిస్ట్రేట్ అనుమతి అవసరం. అయితే నార్కో అనాలిసిస్లో సదరు వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లను ప్రధాన సాక్షులుగా కోర్టులు పరిగణించవు. కానీ కేసు దర్యాప్తునకు ఇవి కీలకంగా ఉపయోగపడతాయి. గతంలో చాలా కీలకమైన కేసులను ఛేదించడంలో ఈ పద్ధతులను ఉపయోగించారు. 2002లో జరిగిన గుజరాత్ అల్లర్ల కేసు, అబ్దుల్ కరీం తెల్దీ స్టాంపు పేపర్ల కుంభకోణం, 2006లో నోయిడా సీరియల్ మర్డర్స్, 26/11 ముంబై ఉగ్రదాడి కేసులో కసబ్ విచారణ సమయంలో నార్కో పరీక్ష నిర్వహించారు. ఇటీవల జరిగిన కోల్కతా వైద్యురాలిపై హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి. ఈ ఘటన పశ్చిమ బెంగాల్ను కుదిపేస్తోంది. వైద్యురాలిపై హత్యాచార ఘటనను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వైద్యులు నిరసనలు చేపట్టారు. అంతేకాదు, వైద్యులు తమ భద్రతపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణ ఎంతో కీలకంగా మారింది. అయితే ఈ కేసులో సీబీఐకి ఘటనా స్థలంలో పెద్దగా ఆధారాలు లభించకపోవడంతో పాటు నిందితుడు సంజయ్ ఆ రోజు ఏం జరిగిందనే విషయాన్ని స్పష్టంగా చెప్పకపోవడంతో నిందితుడికి నార్కో పరీక్ష చేయాలని సీబీఐ భావిస్తోంది.
అత్యంత పాశవికంగా వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడిన నిందితుడు సంజయ్ రాయ్ సిబిఐ ఎదుట నిజం అంగీకరించకపోవడంతో విచారణ సంస్థ నార్కో పరీక్ష చేయాలని భావిస్తోంది. ఇందుకోసం ఇప్పటికే కోర్టు అనుమతి కోరినట్లుగా తెలుస్తోంది. ఇది వాళ్ళ ifocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews. మీతోనే మీ వెంటే.